చదువుకునే ప్రతి విద్యార్థి గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మాలో నైపుణ్యాలు లేవు, నేను చదవలేను, నాకు చదువు రాదు అని చాలామంది విద్యార్థులు అనుకుంటూ ఉంటారు. కానీ అది ఏ మాటికి నిజం కాదు. అది ఎందుకంటే ప్రతి వ్యక్తి లోపల కూడా తప్పనిసరిగా ఏదో ఒక ప్రత్యేకమైన నైపుణ్యం దాగి ఉంటుంది. ఆ నైపుణ్యాన్ని బయటికి తీయగలిగితే ఇక మనకు గెలిపే గెలుపు, మన లక్ష్యమే లక్ష్యం. అంటే ప్రతి విద్యార్థి తమలో నిగూఢమైనటువంటి ఒక శక్తిని, తమలో అంతర్లీనమైనటువంటి ఆ యొక్క శక్తిని, ఆ జ్ఞానాన్ని బయటికి తీస్తే ఎవ్వరు ఏమీ తక్కువ కాదు. కాకపోతే మనము దాని మీద చూపించే శ్రద్ధ పైన ఆధారపడి ఉంటుంది. అందుకే ఆ ఒక్క శ్రద్ధను మనం తప్పనిసరిగా పాటించి మన లోపల ఏవైతే దాగి ఉన్నాయో, ఆ యొక్క శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి తీయండి. ఇక మీరు అనుకున్నటువంటిది ఏదైనా కూడా సాధ్యమే. అది తీయడంలోనే మీరు పొరపాటు చేస్తూ ఉన్నారు. ఏ దాంట్లో మనకు ఆసక్తి ఉంది, ఏ దాంట్లో మనకు నైపుణ్యం ఉంది, ఆ నైపుణ్యానికి అనుగుణంగా, ఆసక్తికి అనుగుణంగా ముందుకు వెళ్తే సాధించలేనిది ఏదీ లేదు. ప్రపంచంలో ఎన్నో మనం చూస్తూ ఉన్నాం, ఎందరో ఎన్నో రికార్డులు సృష్టిస్తూ ఉన్నారు, రికార్డులు బద్దలు కొడతా ఉన్నారు. సో ప్రతి విద్యార్థి కూడా ప్రయత్నం చేయండి. నేను తక్కువ అని ఎప్పుడు కూడా అంచనా వేసుకోకండి. ఎవరూ తక్కువ కాదు, ఒకరి మించిన వారు ఒకరుంటారు. అది మాత్రం మీరు తప్పనిసరిగా ఆలోచన చేసి మీ యొక్క జ్ఞానాన్ని, లోపల ఉన్న జ్ఞానాన్ని బయటికి తీసే ప్రయత్నం ఒక్కటి చేయండి చాలు. ఇక మీకు తిరగనేది జీవితంలో ఉండదు.